దళితులకు కేటాయించిన భూములను అక్రమంగా ఇతరులకు ఆన్లైన్ చేసిన రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలని MRPS ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం మాదాపురం గ్రామంలో 13 మందికి 43 ఎకరాల ప్రభుత్వం భూమి కేటాయిస్తే కృష్ణగిరి తహసీల్దార్ భూమిని ఇతరుల పేరుతో ఆన్లైన్ చేశారని MRPS రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రమేష్ తెలిపారు. ఈ విషయంలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తే విచారణ జరిపించి బాధితులకు న్యాయం చేయాలని ఆదేశించిన తహసీల్దార్ ఉన్నత అధికారుల ఆదేశాలను సైతం పట్టించుకోవడం లేదని ఆయన తెలిపారు. దళితుల వారికి కేటాయించిన భూమిలోకి వెళ్తే దాడులు చేస్తున్నారని తెలిపారు. ఉన్నతాధికారులు ఇప్పటికైనా స్పందించి సమస్య పరిష్కరించాలని కోరారు. లేని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మాదిగలు కేటాయించిన అసైన్మెంట్ భూములకు రికార్డు ట్యాంపరింగ్ చేసిన తహసీల్దార్ వెంటనే పోరాడతాం, తహసీల్దార్ని సస్పెండ్ చేసి పోరాడతాం, తహసీల్దార్ని సస్పెండ్ చేసేంత వరకు మాదిగల సమస్యలు నిర్లక్ష్యం చేస్తున్న తహసీల్దార్ వంటి వైఖరి. మాదిగల సమస్యలు. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం మాదాపురం గ్రామంలో సర్వే నంబర్ 759/A1 మరి విస్తీర్ణం 43 ఎకరంల 23 సెంట్ల భూమి మాదిగ కుటుంబాలకు దాదాపు 13 మందికి 40 ఎకరంల 23 సెంట్లు ప్రభుత్వం అసైన్మెంట్ కమిటీ ద్వారా డీ పట్టాలు మంజూరు చేసి మరి అడంగల్ 1B revenue రికార్డులందు నమోదు చేసి వారికి భూములు ఇవ్వడం జరిగింది. ఈ భూములను ఉన్నత కులాల వారు వారి రాజకీయ పలుకుబడి ఉపయోగించుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని అసైన్మెంట్ భూములకు అక్రమంగా అడంగల్ 1B అక్రమంగా ఎక్కించుకొని ఆ భూముల్లో దౌర్జన్యంగా మరి మాదిగలు పోతే మాదిగల పైన దౌర్జన్యంగా దాడులు చేస్తూ ఉన్నారు. ఈ భూములను మాదిగలకు కేటాయించారు చట్టబద్ధంగా. ఈ భూములు అసైన్మెంట్ భూములు భూమి లేని నిరుపేదలకు 13 కుటుంబాలకు ఒక్కొక్కరికి చెప్పున 5 ఎకరముల భూమి కేటాయించి డీపట్టాలు మంజూరు చేశారు. ఈ భూములు అక్రమాలకు గురవుతున్నాయి. రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు ఆన్లైన్లో అడంగల్ 1B ఎక్కించుకొని మరి ఉద్దేశపూర్వకంగా మా మాదిగలపై దాడులు చేస్తూ ఉన్నారు. ఈ భూములకు మరి మండల సర్వేర్ ద్వారా, డివిజనల్ సర్వేర్ ద్వారా, మరి జిల్లా సర్వేర్ ద్వారా చుట్టుకొలతలు వేయించి హద్దులు ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పటికి 2 సార్లు కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు స్పందించి ఆర్డీఓ గారికి సిఫారసులు చేసి ఇవి ఎంక్వైరీ చేయండి అని చెప్పి తహసీల్దార్కి ఇస్తే, ఆర్డీఓ గారికి ఇస్తే ఆర్డీఓ గారు తహసీల్దార్కి సిఫారసులు పంపించి ఈ భూములు మాదిగలకు 43 ఎకరముల 23 సెంట్ల భూములు అసైన్మెంట్ ద్వారా కేటాయించారని చెప్పి బాధితులు మమ్మల్ని వచ్చి కలవడం జరిగింది. దానిపైన విచారణ చేసి మాకు రిపోర్ట్ పెట్టండి అని తహసీల్దార్కి పంపితే తహసీల్దార్ గారు పూర్తిగా రిపోర్ట్ పెట్టి 43 ఎకరాల 23 సెంట్లు అసైన్మెంట్ కమిటీ ద్వారా మాదాపురం గ్రామంలో 13 మంది మాదిగ కుటుంబాలకు భూములు కేటాయించాం. వారికి చట్టబద్ధంగా అసైన్మెంట్ రిజిస్టర్లో ఉన్నాయి, భూములు వాళ్ళకే చెందినవి, వాళ్ళవే అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. మరి దానికి వెంటనే ఆర్డీఓ రామలక్ష్మి మేడం గారు మరి తక్షణమే వారి భూములు వాళ్ళకు కేటాయించి ఎవరైతే అక్రమంగా ఆన్లైన్ అడంగలు ఎక్కించుకున్నారో వాళ్ళ పేరు రద్దుపరిచి మరి చర్యలు తీసుకొని యాక్షన్ రిపోర్ట్ తిరిగి పంపాలని చెప్పి మరి రిపోర్ట్ చేస్తే కూడా తహసీల్దార్ గారు మరి కేవలం అక్రమార్కులతో చేయగలుపుకొని అక్రమార్కులతో డబ్బులు తీసుకొని ఉత్తర్వులు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు దళితులకు కేటాయించిన భూములు దళితులకే కేటాయించి అక్రమంగా నమోదు చేసుకున్న అడంగల్ వన్ తొలగించండి అని చెప్పి కలెక్టర్ ఆర్డీఓ గారు ఉత్తర్వులు ఇస్తే కూడా ఆ భూమి వైపు 3 నెలలైనా తహసీల్దార్ గారు భూమి మీదకి పోలేదు. దళితులకు భూమి కేటాయించిన భూములు రక్షణ కల్పించారు, సర్వేర్ ద్వారా హద్దులు ఏర్పాటు చేయించలేదు. మరి ఉన్నత కులాల వారికి ఉద్దేశపూర్వకంగా తహసీల్దార్ అక్రమార్కులకు కొమ్ము కాస్తూ మాదిగలకు కేటాయించిన భూములను మరి రక్షణ కల్పించకుండా నిర్లక్ష్యం చేస్తూ మాదిగలకు అన్యాయం చేస్తూ ఉన్నారు.